నిన్న మా బీసీ నేత పొన్నం ప్రభాకర్ గారి పైన బీజేపీ నాయకులు కాసాశ్వర్ గారు మతి భ్రమించి మాట్లాడుతున్నారు ఒక బీసీ నేత ఉద్యమకారులు చిన్ననాటి నుంచే బీసీల గురించి కొట్లాడినటువంటి వ్యక్తి ఇలా పొన్నం ప్రభాకర్ మీద అంచుత వ్యాఖ్యలు చేసిన వాళ్లకు తగిన బుద్ధి ఎత్తరు రేపు ఎలక్షన్లలో పొన్నం ప్రభాకర్ గురించి మాట్లాడే నైతిక విలువలు హక్కులు మీకు లేవని చెప్పి మేము తెలియజేస్తున్నాం బీజేపీ నాయకులు ఇలా కేంద్రంలో అధికారం పోతుందనే మతి మతిప్రమించి మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ బీసీల గురించి పెద్దపీట వేసింది కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామంలో ఉపాధి కల్పించింది ఉపాధి అన్ని తెచ్చి ఇవాళ పేద ప్రజల కోసం ఉపాధి కల్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇలా బీసీ కులగనలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఉద్యమంలో పదవులు ముఖ్యం కాదు తెలంగాణ ముఖ్యమని చెప్పి పొన్నం ప్రభాకర్ గారు ఢిల్లీలో కొట్టాలనే చరిత్ర మీరు మర్చిపోయినా ఇలా ఒక బీసీ నాయకుడిగా ప్రజల్లో ఆదారం వచ్చి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత బీసీలకు పెద్దపీట వేస్తుందనే తోటి మతిప్రమించి మాట్లాడుతున్నటువంటి బీజేపీ నాయకులకు రేపు లోక్సభ ఎలక్షన్ లో తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు పొన్నం ప్రభాకర్ అంటే బీసీ నాయకుడు బీసీ బ్రాండ్ అలాంటి వ్యక్తి పైన మీరు అంశత వ్యాఖ్యలు చేస్తే తెలంగాణ ప్రజలు మీరు తరిమి కొట్టే రోజులు వచ్చాయి కాబట్టి ఇలాంటి అంశత వ్యాఖ్యలు మాట్లాడుకోవాలి మీ బీజేపీ నాయకులు ఇచ్చినటువంటి హామీలు తుంగలో దొక్కి జండర్ ఖాతా అని చెప్పి పెద్ద అకౌంట్ లో పదిహేను లక్షలు వేస్తా అని చెప్పి ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా చెప్పి ఏమున్నా వ్యవసాయాన్ని కార్పొరేట్ మీ బీజేపీకి ఖచ్చితంగా భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఐదు తోటి పంచ న్యాయతోటి ఇరవై ఐదు తోటి ప్రతి పేదోడికి లబ్ధి జరిగే విధంగా ఇలా మేనిఫెస్టో ఉంటే మీ మేనిఫెస్టో మీరు చెప్పినటువంటి హామీలు కార్పొరేట్ సంస్థలకే కొమ్ము కాసే విధంగా ఉన్నాయి కాబట్టి ఇలా భారతదేశ ప్రజలు ఖచ్చితంగా తరలి కాల్సి వాత పెడతారు మీ బీజేపీకి ఇలాంటి అనుచిత వాక్యాలు మళ్ళొకసారి చేస్తే తస్మత్ జాగ్రత్త అని చెప్పి బీజేపీ నాయకులను హెచ్చరిస్తున్నాం మా పొన్నం ప్రభాకర్ గారు బీసీల కోసం కొట్లాడే నాయకులు బీసీల కోసం గలమెత్తి ఇలా పార్లమెంట్ లో ఆ రోజు ఇలా అసెంబ్లీలో కూడా బీసీలకు పెద్దపీడ వేసే విధంగా కొట్లాడిన వ్యక్తి ఇలా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని ఆయన గురించి మళ్ళొక్కసారి మాట్లాడితే కబర్దార్ అని చెప్పి ఇలా హెచ్చరిస్తున్నాం